ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ప్రతి ఇంట్లో తప్పకుండా ప్రతి స్త్రీ ఈ ఐదు పరిహారాలు పాటించాలి. ముందుగా అంటే మొదటిది, సుమంగళి స్త్రీలు అద్దంలో చూస్తూ ఈ కింది మంత్రాన్ని చెప్పండి. ఓం సర్వేశ్వరి సర్వశక్తి సర్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురుకురు స్వాహ. మళ్ళీ చెప్తున్నాను, ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురుకురు స్వాహ. ఇలా చేయటం వలన ఇంట్లో వారంతా సంతోషంగా ఉంటారు. రెండవది, స్త్రీలు ఉదయం లేవగానే ముందు కనబడేట్టు గణపతి చిత్రాన్ని ఉంచండి. ఇలా గణపతిని చూడటం వలన, అంటే గణపతి తొండంతో డబ్బు బిందెని పట్టుకో ఉంటాడు. ఆ డబ్బు బిందెని చూడటం వలన మనకు ఎప్పుడు డబ్బు కలిసి వస్తుంది. అంటే కొంతమందికి అస్సలు చేతిలో ఉండవు. అట్లా కాకుండా గణపతిని చూడటం వలన ఎప్పుడూ డబ్బులు కనిపిస్తూ ఉంటాయి, మన చేతిలో ఉంటాయని అర్థం. ఖచ్చితంగా గణపతిని చూడండి, మీరే తెలుసుకుంటారు. మూడవది, వీలైనంత వరకు ఆకుపచ్చ లేదా ఎర్రని గాజులు ధరించండి. ఇలా ధరించడం వలన లక్ష్మీదేవి తమలో ఉన్నట్టు భావించుకున్నట్లు అవుతుంది. ప్రతి ఒక్క స్త్రీ తప్పకుండా ఎర్రని ఆకుపచ్చని గాజులు ధరించడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నాలుగవది, ఉదయం స్టవ్ వెలిగించే ముందు ఓం బ్రహ్మిణి నమః అని చెప్పండి. ఇలా చెప్పడం వలన రోజంతా ఆ ఇంట్లో సుఖ సంతోషాలు విరజిల్లుతాయి. ఐదవది, స్త్రీలు భోజనం తరువాత వీలు వెంబడి తాంబూల సేవనం చేయండి. చదువు సరిగ్గా రాని మీ పిల్లలకు తాంబూలం నమిలి కొంచెం పిడతను వారికి తినిపించండి. ఇలా చేయడం వలన మీ పిల్లలు చదువులో బాగా రాణించగలుగుతారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క స్త్రీ ఈ ఐదు నియమాల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు ఖచ్చితంగా మీ ఇంట్లో సుఖ సంతోషాలు విరజిల్లుతాయని ఖచ్చితంగా నమ్మండి, నెరవేరుతుంది.